రానున్న స్థానిక సంస్థలు ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంటుందని, బీఆర్ఎస్ ను ఎవరూ నమ్మడం లేదని, ప్రతి వార్డు నుంచి అన్ని స్థానాలకు బీజేపీ పార్టీ అభ్యర్థులు పోటీ చేయాలని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల వికారాబాద్ జిల్లా ఎలక్షన్ కన్వీనర్ తాళ్లపల్లి బాలేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి, జిల్లా ప్రభారి శ్రీకాంత్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ క్రమంలో జిల్లాలోని తాండూర్, పరిగి, వికారాబాద్, కొడంగల్లోని అన్ని మండలాల పట్టణ అధ్యక్ష కార్యదర్శులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా పనిచేయాలో దిశానిర్దేశం చేశారు. ఇందులో భాగంగా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామ వార్డు మెంబర్ నుండి జెడ్పీటీసీ స్థానం వరకు అన్ని స్థానాల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులు పోటీ చేయాలన్నారు. ప్రజలకు బీజేపీ పార్టీ మీద నమ్మకం ఉందని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్, బీజేపీ పార్టీల మధ్యనే పోటీ ఉందని, బీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్మడం లేదన్నారు. దళిత బంద్, బీసీ బంద్, ఉచిత హామీలంటూ బీజేపీ పార్టీ ఇంతవరకు మభ్యపెట్టలేదని, భవిష్యత్తులో మభ్యపెట్టబోదన్నారు. అందుకే ప్రజలకు బీజేపీపై అపార నమ్మకం ఉందన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరూ పోటీ చేయాలని సూచించారు. ఎంపీ ఎన్నికల్లో ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనపై గుండు సున్నా గాడిద గుడ్డు అని ప్రచారం చేశారని అన్నారు. కానీ ప్రజలు మాత్రం మోడీ పేరు మీద తనను ఎంపీగా గెలిపించి సత్తా చాటారని పేర్కొన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రం నిధులతోనే పాలన కొనసాగుతుందన్నారు. ముఖ్యంగా రైతాంగం కోసం మోడీ అనేక నిధులు కేటాయించిందని గుర్తు చేశారు. అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అన్ని అబద్దాలు, వాగ్దానాలు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని, ఇస్తామని చెప్పటంపై పెదవి విరిచారు. 42% రిజర్వేషన్లో ఇతర మతాలను చేర్చడం సరికాదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడ మాట్లాడినా కూడా అన్ని అబద్దాలే మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కేంద్ర ప్రభుత్వం సహకారం చేయడం లేదని ముఖ్యమంత్రి చెప్పడం విడ్డూరకరంగా ఉందన్నారు. అయితే కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేసి ఏ ఒక్క లీడర్ పైన కూడా కేసు నమోదు కూడా చేయలేదన్నారు. రాష్ట్రంలో ఎంపీ సీట్లు 17లో బీజేపీ 8 స్థానాలను కైవసం చేసుకోవడం గర్వకారణమన్నారు.
కేంద్రం ఈ రాష్ట్రానికి 1.50 వేల కోట్ల రూపాయల నిధులను కేటాయిస్తుందన్నారు. అందుకే బీజేపీ పార్టీ కార్యకర్తలు బీజేపీ గెలుపుకు కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఏ అభివృద్ధి చేసిందో చేయలేదో ప్రజల దగ్గరికి వెళ్లి నిలదీయాలని పిలుపునిచ్చారు. ఈసారి ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని అన్నారు. అన్ని మండల ప్రతి గ్రామాలలో బూత్ కమిటీలు వేసి బీజేపీ పార్టీ గెలుపుకు నాంది పలకాలన్నారు. రాబోయే ఎన్నికలలో విశ్రాంతి లేకుండా పనిచేయాలని ప్రతి గ్రామంలో మన కార్యకర్తలు వార్డు మెంబర్ నుంచి జడ్పీటీసీ వరకు అన్ని పోటీలలో నిలబడాలన్నారు.
గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రెండు రెండు నిమిషాలు మాట్లాడు టూకీగా. వచ్చేసా? రాష్ట్ర కార్యవర్గ సభ్యుల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఇవాటి జిల్లా ఎన్నికల
ప్రజలంతా భారతీయ జనతా పార్టీ వైపు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ సందర్భంలో
బాలేష్ గుప్తా గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు శ్రీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, ఎన్నికల గురించి మీకు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న పెద్దలు శ్రీ జె శ్రీకాంత్ గారు, మాజీ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, మిగతా పెద్దలు, సర్పంచ్ వాళ్ళ పదవి పోయి ఆల్మోస్ట్ సంవత్సరంన్నర కాబోతోంది. సంవత్సరంన్నర అయింది, 2 సంవత్సరాలు కాబోతోంది. ఎంపీటీసీ జెడ్పీటీసీలది వాళ్ళది కూడా టర్మ్ అయిపోయి 8 నెలల పైగా కాబోతోంది. కానీ మొన్న 2023లో జరిగిన ఎన్నికల్లో, రాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్నో వాగ్దానాలు చేసి, ఎన్నో ఆరు వాగ్దానాలు మేము తప్పకుండా నెరవేరుస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చింది. అన్ని అబద్ధాలు. రైతు భరోసా అని, మహిళలకి 2500 ఇస్తామని, మహిళలకి డిగ్రీ చేసే పిల్లలకి బైకులు ఇస్తామని, మరియు బస్ ఇస్తామని, ఇంకా ఎన్నో రకాలుగా ఎస్సీ ఎస్టీలకి ఎన్నో రకాల వాగ్దానాలు చేసింది. కానీ ఏ ఒక్కటి కూడా తీర్చలేదు. ఇప్పుడు లోకల్ ఎలక్షన్స్ గురించి మాట్లాడితే, ఇదే కాంగ్రెస్ పార్టీ మేము సర్వే చేసినాం. సర్వేల 42% బీసీలకి మేము టికెట్లు ఇస్తామని పెట్టుకుంది. అసలు కాన్స్టిట్యూషన్లోనే రిజర్వేషన్లు 50 పైన పోవద్దు. ఒకవేళ బీసీలకే 42% ఇస్తే మిగతా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎంత ఇస్తారు? మేము బీసీలకి, భారతీయ జనతా పార్టీ బీసీలకి వ్యతిరేకం కాదు, కానీ మేము మతపర ఇచ్చే రిజర్వేషన్లకి వ్యతిరేకం. ఈ 42%లో ఎవరెవరు ఇంక్లూడ్ అయి ఉన్నారని భారతీయ జనతా పార్టీ అడుగుతున్నది. మతపరంగా మీరు గనక ఒకవేళ గనక ముస్లింలకి 5% అని, ఇంకా వేరే వాళ్ళకి 2% అని అట్లా ఇస్తే భారతీయ జనతా పార్టీ మాత్రం ఊరుకోదు. ఈయన ఇక్కడి నుండే, కొడంగల్ నుండి మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుండే ఎమ్మెల్యే అయ్యారు, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గా పనిచేస్తున్నారు. వారు ఎక్కడైనా కానీ మాట్లాడితే అబద్ధాలే మాట్లాడుతున్నాడు. నేను ఇది ఇస్తున్నా, నేను అది ఇస్తున్నా, అక్కడ ఇస్తున్నా, ఇక్కడ ఇస్తున్నా, కానీ అసలు ఏమి ఇచ్చింది? మళ్ళా మీ నోటితోనే అంటారు డబ్బులు లేవు ఈ రాష్ట్రానికి, ఈ కేంద్ర ప్రభుత్వం హెల్ప్ చేయట్లేదని. ఈ రోజు డెవల్యూషన్ ఫండ్ కింద ఏది వస్తుందో ఈ రాష్ట్రానికి అది కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదా? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, 10 సంవత్సరాల కిందట మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 34% డెవల్యూషన్ ఫండ్స్ వస్తే ఇప్పుడు అది 44% అయ్యింది. అంటే 10% 11 సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత డెవల్యూషన్ ఫండ్స్ కింద ఈ రాష్ట్రానికి వస్తుంది. ఆ 44% ఉన్నప్పుడు మీరు ఏ రకంగా దాన్ని యూటిలైజ్ చేస్తున్నారు? ఏ రకంగా యూటిలైజ్ చేస్తున్నారు? ఆ డబ్బంతా కూడా పాపం గవర్నమెంట్ ఎంప్లాయీలకు పోవడము, వాళ్ళ శాలరీస్ కిందనే ఇస్తున్నారు. అది కూడా సక్రమంగా ఇస్తున్నారా అంటే అది కూడా ఇవ్వట్లేదు.
నోరిప్పితే అబద్ధాలు. కాంగ్రెస్ పార్టీ ఏ లీడర్ అయినా చూడండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద వచ్చినప్పుడు నేను ఎంక్వైరీ కూర్చోబెడతానని అన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క బీఆర్ఎస్ లీడర్ మీదనే మీరు యాక్షన్ తీసుకున్నారా? ఇక్కడ కూడా తీసుకోలేదు. 10 సంవత్సరాల కింద గత 18 నెలల నుండి దానికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది తెలంగాణ ప్రజలకు. కానీ అది తెలుస్తలేదు. ఎక్కడ పోయినా అబద్ధాలు మాట్లాడడం, ఎక్కడ పోయినా వాగ్దానాలు చేయడం, కానీ ఒక్క వాగ్దానం కూడా నిజం చేయట్లేదు. అదే మనం చూసుకుంటే మొన్న ఎంపీ ఎలక్షన్స్ అయినాయి. ఈ రాష్ట్రంలో 17 సీట్లకి 8 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. భారతీయ జనతా పార్టీ దిక్కు అందరూ చూస్తున్నారు ప్రజలు, ఓటు వేద్దాము అని. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్తున్నామా? ఈ రోజు చాలా మంది లీడర్లు ఇక్కడ స్టేజ్ మీద మాట్లాడి నాకు చాలా సంతోషం వేసింది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నడుస్తుంది. నరేంద్ర మోదీ గారు ఇది చేసి అది చేసి ఈ రాష్ట్రానికి నరేంద్ర మోదీ గారు 1,50,000 కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు అభివృద్ధి కింద. చాలా సంతోషం. కానీ రాబోయే ఎలక్షన్స్ లో మనం ఒక జాతీయ పార్టీకి లోకల్ పార్టీ కింద రావాలనేది నా నినాదం. మీ లోకల్ సమస్యల మీద మీరు మాట్లాడాలి. లోకల్ మండల అధ్యక్షులు ఒక్కసారి చేతులు లేపాలి, అందరు మండల అధ్యక్షులు. రేపు మీ నాయకత్వంలోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు గెలవబోతున్నారు. దయచేసి మండల అధ్యక్షులు తెలుసుకోవాలి. మీ నాయకత్వంలో వాళ్ళు ఒక లీడర్ని మీరు రేపు గుర్తించబోతున్నారు. అందుకనే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను కోరుతున్నా, మీ లోకల్ లో ఉన్న ఇష్యూస్ ఐడెంటిఫై చేయండి. ఒకప్పుడు ఇక్కడ తాండూరులోనే మనకి ఇక్కడ చైర్మన్ ఉండే, ఉండే కదా రమేష్ చైర్మన్ ఉండే.
వివిధ పార్టీల ఎలక్షన్స్ వివిధ రకాల పోరాడతారు. కొన్ని పార్టీలు పైసలు పారబోసి లేకుంటే భయపెట్టించి ఓట్లు తెచ్చుకుంటారు. కొన్ని పార్టీలు అబద్ధాలు చెప్పి ఇదిస్తా అదిస్తా అని ఓట్లు తెప్పించుకుంటారు. కానీ మొన్న ఎంపీ ఎలక్షన్ అయినా, అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినా, అప్పుడు మనము ఏమి ఇస్తామని చెప్పినాము. మనము నిరుద్యోగులకు 4000 ఇస్తామని చెప్పినావా? తులం బంగారం ఇస్తామని చెప్పినావా? భూమి లేని వాళ్ళకు భూమి ఇస్తామని చెప్పినావా? దళితులకు 10 లక్షలు ఇస్తామని చెప్పినావా? లేదు. అయితే అటువంటప్పుడు ఎట్లా గెలుస్తాం? ప్రజలకు అర్థమైంది ఏంటంటే బీజేపీ మాటలు తక్కువ, పని ఎక్కువ చేస్తారని. అటువంటప్పుడు ఈ రాజకీయ వాతావరణంలో ఈ రాష్ట్రంలో విపరీతంగా ఖరాబ్ అయిపోయింది గత 10 ఏళ్ల. అటువంటి పరిస్థితుల మనకు ఓటేసిందంటే ప్రజల మన మీద నమ్మకం ఉందని. కొందరు పార్టీ అభ్యర్థం కొరకు మేము 2 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తాము అని మన పార్టీ పెద్దలకు చెప్తే, బీజేపీ పార్టీకి ఇన్సూరెన్స్ 5 లక్షల ఇన్సూరెన్స్ కొరకు జాయిన్ కావద్దు, వాళ్ళకి సిద్ధాంతం నచ్చితే మన పార్టీ నచ్చితేనే జాయిన్ కావాలి, మనకేం అవసరం లేదన్నారు. నాకు నమ్మకం వచ్చింది, మన ప్రాంత ప్రజలకు తెలుసు నమ్మకము నిజంగానే వాళ్ళు చూసిండ్రు 10 ఏళ్ళు. ఇప్పుడు మార్పు కోరుతున్నారు. ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మొద్దో వాళ్ళు గుర్తించిండ్రు. ఈ వాతావరణం మనము మంచిగా పనిచేసుకుంటే తప్పనిసరిగా గెలవాలి. కానీ అన్ని పార్టీల సమస్యలు ఉంటాయి, మన పార్టీలు కూడా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు నువ్వో తీరు ఆలోచన, నేనో తీరు ఆలోచన ఉండొచ్చు, నువ్వో గ్రూప్ నేనో గ్రూప్ ఉండొచ్చు. ఇవి ఎక్కడ ఉంటాయంటే ఎక్కువ సమస్యలు ఎక్కడనైతే పార్టీ బలంగా ఉంటుందో అక్కడ ఉండే, పార్టీ వీక్ ఉన్న దగ్గరనే. ఎందుకు నేను మొన్న కూడా చెప్పినాను ఏంటంటే, మన వికారాబాద్ జిల్లాకు వస్తే అందరూ మంచిగా ఉంటారు, నాతోటే అందరూ మంచిగా ఉంటారు, అందుకే నేను గెలిచిన, ప్రతి ఒక్కరు నా కొరకు పనిచేసి. కానీ వికారాబాద్ జిల్లాకు వస్తే అంత మంచి కార్యకర్తలు ఉన్నా కూడా ఇది రాజకీయ పార్టీ తీరుగా వికారాబాద్ జిల్లా బీజేపీ.